కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో NTR వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంత్రాలయం TDP సీనియర్ నాయకులు, జిల్లా ఉపాధ్యక్షులు చుడి హులింగయ్య, యువ నాయకులు సతీష్ నాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో NTR చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం హులిగయ్య మాట్లాడుతూ NTR అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారన్నారు. 2 రూపాయలకు కేజీ బియ్యం వంటి ఎన్నో గొప్ప గొప్ప పథకాలు అమలు చేశారన్నారు.
అగ్రవర్ణాల వాళ్ళ ఆధిపత్య పోరులో ఈ బీద వాళ్ళంతా నలిగిపోతుంటే వీళ్లకు సంక్షేమ పథకాలు అందాలా, వీళ్ళందరూ బాగుండాలా, వీళ్ళని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో పార్టీని 1982లో స్థాపించి అనతి కాలంలోనే 1983లో రాజ్యాధికారం చేపట్టాడు, రాష్ట్ర అధికారం చేపట్టాడు ఆయన. అటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన కూడు గుడ్డ నీడ అనే నినాదం ఆయన ముఖ్య ఉద్దేశం. అవన్నీ బడుగు బలహీన వర్గాలకి అందాలి. అట్లనే రెడ్డి కర్ణం వ్యవస్థను రద్దు చేశాడు. అప్పుడు రద్దు చేసి విఆర్ఓలని తెచ్చాడు. తర్వాత మండలిని రద్దు చేశాడు. పరిపాలన కోసం మండలాలను, మండల సౌలభ్యం, పరిపాలన సౌలభ్యం కోసం మండలాలను తీసుకొని వచ్చి రాజకీయం ఎట్లా ఉండాలి అనే దానికి తెలియపరిచే నాయకుడు నందమూరి తారక రామారావు. ఈరోజు మనం ఇక్కడ ఈ స్టేజ్లో ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నామంటే, ఈరోజు రాజకీయం తెలిసిందంటే ఎన్టీ రామారావు దయ వల్లనే మనం అందరం ఈరోజు ఈ నాయకులు కానీ ఎవరన్నా కానీ మనం ఆయన చేసిన ప్రతి పని ఈరోజు మనము ఢిల్లీ లెవెల్లో మన ఆత్మగౌరవాన్ని తల ఎత్తుకొని మాట్లాడే స్థితికి తెచ్చాడు చంద్రబాబు రామారావు గారు. అతని యొక్క ఆశయాలు అనుగుణంగా చంద్రబాబు నాయుడు ఈ విజన్ 2020ని ముందుకు తీసుకెళ్తూ సంక్షేమ పథకాలు అభివృద్ధి ముందు చూపుతో తీసుకుపోతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ముందుకు సాగిస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్టీ రామారావు గారు వర్ధంతి చేసుకుంటామంటే ప్రతి సంవత్సరం ఆయన మన గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా ఉంటాడనే ఉద్దేశంతో చేసుకుంటాము. ఆయనకి ఇవే ప్రత్యేకమైన నివాళులని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nilor, please subscribe to N3 TV.